Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎంటీఎన్ఎల్లోని యూనియన్లని, అసోసియేషన్లని మనం అభినందించాలి. ఎందుకంటే వాళ్ళకి ప్రస్తుతం ఒక 2500 మంది ఎంతమంది ఉన్నారు ఎంప్లాయీస్. పెన్షనర్ల పరంగా చూసుకుంటే ఓ 25,000 మంది, 27,000 మంది దాదాపు ఉన్నట్టున్నారు. అయితే కంటిన్యూస్గా ఎఫర్ట్స్ చేయటంలో వాళ్ళు చాలా ప్రోయాక్టివ్గా ట్రయల్స్ వాళ్ళ ఇవి బాగుంటాయి. ఎందుకు ఈ అంశం చర్చలోకి వచ్చింది అని అంటే, ఈ నెల 14వ తారీఖున, డిసెంబర్ నెల 14వ తారీఖున డిఓటి సెక్రటరీ ప్లస్ ఎంటీఎన్ఎల్ యూనియన్లు, ఎంటీఎన్ఎల్ డైరెక్టర్ హెచ్ఆర్తో కలిపి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఆ మీటింగ్ మినిట్స్ని, ఆ మీటింగ్లో వాళ్ళ ప్రమోషన్ ఇష్యూస్, ఆ ఇష్యూస్ అన్నీ చర్చించారు. తర్వాత ఇమ్మీడియట్గా జనవరి 1వ తారీఖు, జనవరి 9వ తారీఖు డిఓటి సెక్రటరీని కలిసి బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ మెర్జరు, ఆ మెర్జర్ వల్ల స్టాఫ్ ప్రాబ్లమ్స్, మెర్జర్ వల్ల ఎంటీఎన్ఎల్లో ఉన్న ఉద్యోగస్తులకు ఏదన్నా ఇబ్బందులు ఉంటాయా, హెచ్ఆర్ ఇష్యూస్ని ఎలా డీల్ చేస్తున్నారు, హెచ్ఆర్ ఇష్యూస్ డీల్ చేసే ముందు, మెర్జర్ జరిగే ముందు ఇవన్నీ మాట్లాడుకోవాలి కదా అన్న అంశం మీద వాళ్ళు చర్చలు జరిపారు. ఆ చర్చల సారాంశం ఏంటి, వీళ్ళు ఏం డిమాండ్లు పెట్టారు, వాళ్ళు ఏం చెప్పారు అన్న దానికంటే కూడా ప్రాసెస్ జరుగుతుంది. ఈ ఆర్థిక భారం ఏదన్నా ఉంటే ఆర్థిక భారం ప్రభుత్వం మీద ఎక్కువ పడకుండా ఉండటానికి ఏం చేయాలి అన్న దాని మీద వర్కౌట్ చేస్తున్నాము. లీగల్గా, సాంకేతికంగా ఏమేమి సమస్యలు ఉంటాయి అన్న దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంటర్నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో ఆల్రెడీ విత్డ్రా చేశారు. అంటే మాకు స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి విత్డ్రా చేస్తూ లెటర్ ఇదివరకే ఇచ్చారు ఒక 1 ఇయర్ క్రితమే. ఇక్కడ ఏం చేయాలి అన్న దాని మీద వాళ్ళు వారు టెక్నికల్గా ఏదో వర్కౌట్ చేసుకున్నట్టున్నారు. అట్లాగే ఎంటీఎన్ఎల్ వాళ్ళకి 5% లేదు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు అంటే 73 పాయింట్ సంథింగ్ ఆ చిల్లరలో ఉన్నారు వాళ్ళు. 78.2 లేదు వాళ్ళకి. గతంలో వాళ్ళకి 78.2 అమలు చేయాలి అని అడిగినప్పుడు ఆర్థిక పరిస్థితి కరెక్ట్గా లేదు అన్న ఉద్దేశంతో మేము అది 78.2 ఇవ్వలేము అని అంటే ఆ 9.4లో మేము 5% వదులుకుంటాము అని ఇన్ రైటింగ్ రాసిచ్చి మిగతా సాధించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ 5% కోసం అడుగుతున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచరు రిటర్న్ చేసింది ఫైల్ని. ఏమని, ఇది అదనపు భారం కదా, మేము ఇప్పటికే వాళ్ళు కంట్రిబ్యూషన్ కట్టకపోయినా పే చేస్తుంటే ఇప్పుడు మళ్ళీ 5% అదనంగా ఇమ్మంటే ఎట్లా అని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ డిఓటీకి ఫైల్ రిటర్న్ చేసినా సరే మళ్ళీ క్యాబినెట్ నోట్ తయారయ్యేలాగా చేసుకోగలిగారు. ఇప్పుడు క్యాబినెట్ నోట్ ప్రిపేర్ అవుతుంది, అది క్యాబినెట్ నోట్ వెళ్తుంది అని మొన్న మీటింగ్లో 9వ తారీఖు మీటింగ్లో కూడా ఎంటీఎన్ఎల్ వాళ్ళకి చెప్పినట్టున్నారు. అయితే మనకు బిఎస్ఎన్ఎల్లో పరిస్థితికి వచ్చేటప్పటికి ఇదిగో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని మెంబర్లకి, ఇప్పుడున్న ఉద్యోగస్తులకి చెప్పటం కానీ, ఈ అంశాల మీద మనకు హెచ్ఆర్ ఇష్యూస్లో మనం ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసాం. ఎంటీఎన్ఎల్లో ప్రమోషన్ పాలసీ ఇలా ఉంది, మనకి ఇలా ఉంది, ఎంటీఎన్ఎల్లో ఎల్ఐసి ఎలా ఉంది, మనకి ఎలా ఉంది, ఇన్సూరెన్స్ మెడికల్ స్కీములు అక్కడ ఎట్లా ఉన్నాయి, ఇక్కడ ఎట్లా ఉన్నాయి, హెచ్ఆర్ ఇష్యూస్లో ప్రాబ్లం ఏమేమి రాబోతున్నాయి అన్న విషయం మీద ఎటువంటి మెంబర్స్కి ఎడ్యుకేట్ చేయటం కానీ, లేదు స్టడీ పై స్థాయిలో జరిగినట్లు కానీ నాకు అనిపించలే. ఎందుకనంటే వాళ్ళు మనము 60,000 ఎంతో మనం ఉన్నా కూడా ప్రోయాక్టివ్గా లేవేమో మన అసోసియేషన్స్ కానీ యూనియన్లు కానీ అనిపించింది వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు. ఎందుకనంటే స్టడీ చేయటం, డిఓటీ సెక్రటరీతో డైరెక్ట్గా మినిట్స్ అరేంజ్ చేయించుకోగలగటం. సరే, జనవరి 1 అంటే గ్రీటింగ్స్ చెప్పడానికి వెళ్ళారు అని అనుకోవచ్చు, కానీ జనవరి 9న మళ్ళీ ఇమ్మీడియట్గా అంటే ఒక నెల రోజుల గ్యాప్ లోపల డిసెంబర్ 14వ తారీఖు నుంచి జనవరి ఈ తేదీ నాటికి 3 మీటింగ్లు డిఓటీ సెక్రటరీతో సాధించటం అంటే జనరల్గా మెంబర్ సర్వీసెస్ దగ్గరకు వాళ్ళ దగ్గరకు వీళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడమంటుంటారు. ఆ రకంగా కాకుండా డిఓటీ సెక్రటరీతో మాట్లాడి మెర్జర్ ఇష్యూస్ మీద వీళ్ళు కొన్ని సందేహాలుంటే ఆ సందేహాలు ఆయనకి చెప్పి, లేదు మిమ్మల్ని కాన్ఫరెన్స్లోకి తీసుకుంటాం, మెర్జర్ ప్రాసెస్ జరిగేటప్పుడు స్టాఫ్ యూనియన్ రిక్వెస్ట్ చేస్తాం, వాళ్ళకు కూడా అప్రైజ్ చేస్తాం విషయాలు అని చెప్పగలగటం అంటే చిన్న విషయం ఏం కాదు. అది ఏంటి, ఓ 2,000 2,500 మంది, 25,000 మంది పెన్షనర్లు ఉండి, మన పెన్షనర్లు ఎంతమంది? 4,38,000 మంది, ఎంప్లాయీస్ 60,000 మంది. ప్లస్ ఈ అంశాల మీద చర్చ ఏమన్నా జరిగిందా? బిఎస్ఎన్ఎల్ ఎంటీఎన్ఎల్ మెర్జర్ మీద అసలు మన వాళ్ళు మాట్లాడుతున్నారా ఎక్కడన్నా బయట? ఎంప్లాయీస్కి ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా? లేదు ఐడెంటిఫై చేసినవి డిఓటీ వాళ్లే పరిష్కరించాలి కాబట్టి డిఓటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అంశాలు పరిష్కరించండి, ఎంటీఎన్ఎల్ పెన్షన్ రివిజన్ మీద వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టారు, వాళ్ళకి మినిట్స్ కూడా ఇచ్చారు. మనకు అసలు ఒక మీటింగ్ బిఎస్ఎన్ఎల్లో అన్ని పెన్షన్ అసోసియేషన్లో లేకపోతే వర్కింగ్ ఎంప్లాయీస్తో ఆ మెర్జర్ విషయాల మీద మాకు అప్రైజ్ చేయండి అన్న విషయం బిఎస్ఎన్ఎల్లోని పెన్షన్ అసోసియేషన్లు చేయటంలా, ఎందుకు కారణం తెలియదు. కానీ ఆ విషయంలో అందుకే మనం ఎంటీఎన్ఎల్ అసోసియేషన్లను వాళ్ళని నిజంగానే అభినందించాలి.